అమరావతికి దిష్టి తీయాలంటున్న పెద్దలండి. మరి దిష్టి తీయకపోతే ఎలాగా? ఇన్ని రికార్డ్స్ వచ్చిన అమరావతికి దిష్టి ఎందుకు ఉండదు అని కూడా అంటున్నారు అనుభవజ్ఞులు. ఇక అసలు విషయంలోకి వెళ్తే ఏపీ రాజధాని అమరావతి నిర్మాణం ఏమో కానీ నిర్మాణం కాకమునుపే బిగ్ రికార్డు సొంతం చేసుకుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఎన్నో రికార్డు సాధించింది. అంతేకాకుండా దేశంలో ఏ రాజధానికి లేని గొప్ప ఘనత అమరావతికి దక్కిందని చెప్పుకోవాలి. ఎక్కడైనా నిర్మాణం పూర్తి చేసుకుంటే రికార్డ్స్ రావడం కామన్, కానీ అమరావతి విషయంలో మాత్రం తెలుగుడు దెబ్బ అదుర్స్ కాదు అనుకోవచ్చు. ఇంతకు అమరావతి సాధించిన ఆ రికార్డ్స్ ఏమిటో మనం ఇప్పుడు పూర్తి స్థాయిలో తెలుసుకుందాం. అమరావతి అరుదైన రికార్డు అని ఎందుకు అనాలి అంటే, ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని నిర్మాణానికి 2014లో పునాది పడింది. అప్పుడు రైతులు అందించిన సహకారమే ఫస్ట్ రికార్డు బద్దలు కొట్టింది. రాజధాని నిర్మాణం కొరకు రైతులు అందించిన భూములు ఇప్పటికీ చరిత్రలో ఒక ప్రత్యేక స్థానం దక్కించుకున్నాయి. 2014లో రాజధానిని ప్రకటించిన వెంటనే పలు గ్రామాల రైతులు తమ భూములను ల్యాండ్ పూలింగ్ స్కీమ్ ద్వారా ప్రభుత్వానికైతే అప్పచెప్పారు. సుమారు 33,000 ఎకరాల భూములు అప్పగించగా దాదాపు 29,000 మంది రైతులు తమ భూములు అందించి ప్రభుత్వానికి ప్రోత్సాహం అందించారు. 29 గ్రామాల రైతులు ఈ బృహత్తర కార్యక్రమంలో భాగంగా కాగా తుళ్ళూరు మండలం, తాడికొండ మండలం కీలకంగా వ్యవహరించాయి. ప్రస్తుత రికార్డు విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మళ్లీ నిర్మాణ దశలోకి ప్రవేశించడంతో ప్రధాన ప్రభుత్వ భవనాల నిర్మాణం వేగంగా కొనసాగుతూ ఉంది. ఈ భవనాల డిజైన్ పరిణామం నూతన పరంగా రికార్డుల స్థాయిలో ఉండబోతున్నాయి. ఆ అద్భుతాలు తెలుసుకుంటే ప్రతిరోజు అమరావతి రాజధానికి వీక్షకులు వెళ్ళి వస్తారు అని చెప్తున్నారు. ఇక అసెంబ్లీ భవనం నిర్మాణాన్ని విషయానికి వెళ్తే ప్రపంచ ప్రఖ్యాత పోస్టర్ అండ్ పార్నర్ సంస్థ రూపొందించిన డిజైన్ ఆధారంగా అసెంబ్లీ భవనంను 11.22 చదరపు లక్షల చదరపు విస్తీర్ణంలో నిర్మిస్తున్నారు. ఇది ప్రపంచ స్థాయి పార్లమెంటు భవనాల సరసన నిలిచేలా రూపుదిద్దుకుంటుంది. ఈ భవనం ఎక్కారంటే చాలు చుట్టూ 360 డిగ్రీలలో అమరావతి నగరాన్ని చూడవచ్చు. అందుకే ఇది ఒక అద్భుతం అని చెప్పవచ్చు. ఇక హైకోర్టు విషయానికి వస్తే పోస్టర్ పోర్నర్ సంస్థ రూపొందించిన మరో అద్భుత డిజైన్ ఇది. అత్యాధునిక న్యాయ విధానాలకు అనుకూలంగా టెక్నాలజీ ప్రాతినిధ్యంతో కూడిన న్యాయభవనంగా ఇది ఖచ్చితంగా చరిత్రకు ఎక్కుతుంది. దీని నిర్మాణంలో పారదర్శకత, ప్రజలకు అందుబాటులో ముఖ్య ఉద్దేశాలు కాగా నిర్మాణం పూర్తయితే చాలు హైకోర్టు భవనాన్ని చూసి అదరహం అనాలే అని అంటారు జనాలు. ఇక సచివాలయం విషయానికి వస్తే స్పెషలే అని చెప్పాలి. ఏ రాష్ట్రానికైనా పరిపాలనకు కేంద్రం సచివాలయం. అటువంటి సచివాలయం భవనం ఎక్కడో ఎంత ఆకర్షణీయంగా నిర్మిస్తున్నారు. గ్రీన్ బిల్డింగ్ ప్రామాణికాలతో అధికారుల వర్క్ ఫోన్లను దృష్టిలో పెట్టుకుని రూపొందించిన మాస్టర్ ప్లాన్ ఆధారంగా పనులు జరుగుతూ ఉన్నాయి. అన్ని రాష్ట్రాల సచివాలయాలను తలదన్నేలా ఏపీ సచివాలయం రూపుదిద్దుకుంటుందని చెప్పవచ్చు. ప్రభుత్వ కాంప్లెక్స్ టవర్స్ రూపంలో అమరావతి రాజధాని ప్రాజెక్టులో భాగంగా 5 ప్రధాన టవర్లు ఉండబోతున్నాయి. దీనికి రాష్ట్ర ప్రభుత్వం 49,000 కోట్లను కేటాయించగా ప్రపంచ బ్యాంకు, ఏడీబీ వంటి సంస్థల మద్దతుతో వీటి నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ టవర్స్ రాజధానికి కొత్త అంశం తెస్తాయని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదని చెప్పాలి. ఇక డ్రోన్ సమ్మిట్ రికార్డుకు వస్తే 2024 అక్టోబర్లో అమరావతిలో జరిగిన డ్రోన్ సమ్మిట్లో 5,500 డ్రోన్లు పైగా ప్రదర్శించబడ్డాయి. 5 గిన్నిస్ వరల్డ్ రికార్డులు కూడా నమోదయ్యాయి. ఇది అమరావతికి ప్రపంచ దృష్టిని ఆకర్షించే ఘట్టంగా నిలిచింది. దీనితో అమరావతికి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులు చోటు దక్కింది. ప్రస్తుతం 5 భవనాలు నిర్మాణ దశలో ఉన్నాయి. ప్రభుత్వ అంచనాల ప్రకారం 2027 కల్లా తొలి దశ పూర్తయిపోతుంది. అందుబాటులోకి వచ్చిన నిధులను పునఃప్రారంభం, శంకుస్థాపనలతో అమరావతికి అయితే కొత్త రూపు వస్తుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇక అంతేకాకుండా అమరావతి రైల్వే స్టేషన్, ఎయిర్పోర్ట్లు కూడా యావత్ ప్రపంచం అమరావతి వైపు చూసేలా నిర్మాణం సాగనుంది. మొత్తం మీద దేశంలోని ఏ రాష్ట్రం రాజధానికి లేని ఘనత అమరావతికి దక్కిందని చెప్పాలి. ప్రధాని మోదీ చేతుల మీదుగా పునః నిర్మాణ పనులు శంకుస్థాపన పూర్తి చేసుకోగానే ప్రభుత్వం నిర్మాణ పనులు మరింత స్పీడ్ చేయనుంది. మరెందుకు ఆలస్యం, అమరావతి రాజధాని నిర్మాణం త్వరగా సాగి ఏపీకి కొత్త కళ తీసుకురావాలని ఆశిద్దాం. అలాగే అమరావతికి మన తరపున దిష్టి కూడా చేద్దామని చెప్తున్నారు.